Hi friends, welcome to MONEY KEY channel. ఈ వీడియోలో ఇంటర్లింక్ ITLG వెరిఫికేషన్ ఎప్పుడు మొదలవుతుంది, ఇంటర్లింక్ కమ్యూనిటీ యొక్క స్ట్రాటజీ ఏంటి అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా క్లిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వెరిఫికేషన్ ఎవరికి ముందు వస్తుంది, ఎవరికి లాస్ట్లో వస్తుంది, అలాగే ఎవరికి లాభం వస్తుంది, ఎవరికి లాస్ వస్తుంది అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ITLG వెరిఫికేషన్ ఎప్పుడు మొదలవుతుంది? ఈ నెలలోనే, అంటే జనవరి లాస్ట్ వీక్లో స్టార్ట్ కాబోతుంది అనమాట. ఇది పక్కా సమాచారం. ఈ వెరిఫికేషన్ పూర్తవుతేనే మన లిస్టింగ్ అనేది పూర్తవుతుంది. అప్పుడే మనం ఎంతకాలంగా కష్టపడి వర్క్ చేస్తున్న దానికి ఒక ఫలితం అనేది లభిస్తుంది అనమాట. అలాగే మన జనవరిలో లిస్టింగ్ అయితే ఓకే, కానీ అందరికీ ఒకేసారి లిస్టింగ్ అవుతుందా? అందరికీ ఒకేసారి లిస్టింగ్ అవుతుందా అంటే కాదని చెప్పాలి, లేదని చెప్పాలి. ఇది అర్థం చేసుకోవడానికి చాలా కష్టం. ఇది ఒక లాటరీ టికెట్ లాంటిది కాదనమాట.
ఒకేసారి అందరికీ రావాలి.
ఒకేసారి అందరికీ కావాలి అంటే అది అయ్యే పని కాదనమాట. అలా అని వాళ్ళకి అయ్యింది నాకు కాలేదని టెన్షన్ పడవలసిన అవసరం కూడా ఇక్కడ లేదు. అందరికీ అవుతుంది. ఈ వెరిఫికేషన్ అనేది దశల వారీగా, బ్యాచ్ల వారీగా జరుగుతుంది. అలాగే ఎవరికి ముందు వస్తుంది, ఎవరికి ఎవరు వెయిట్ చేయాలి అనేది డిసైడ్ చేసేది ఒకటే, అదే క్రెడిట్ స్కోర్. క్రెడిట్ స్కోర్ అంటే HCS. ఈ క్రెడిట్ స్కోర్ అనేది ఎవరికి ఎక్కువగా ఉంటే వాళ్ళకి ముందు, ఎవరికి తక్కువగా ఉంటే వాళ్ళు వెనక వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఇప్పుడు మెయిన్ పాయింట్కి వస్తే ఇక్కడే గేమ్ చేంజర్ అంటే ఏంటంటే HCS. మీ వెరిఫికేషన్ స్పీడ్ని, మీకు రిలీజ్ అయ్యే టోకెన్స్ని నిర్ధారించేది ఇదే. దీని మీదే ఆధారపడి ఉంటుంది. అసలు HCS అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మీరు రోజు ఎంత యాక్టివ్గా ఉంటున్నారు, ఎంత డిసిప్లిన్గా ఉంటున్నారు, మీరు రోజుకి ఎన్ని మైనింగ్లు చేస్తున్నారు కొలిచే స్కోర్ ఇదనమాట. ఈ స్కోర్ ఎక్కువ ఉంటే వెరిఫికేషన్ ఫాస్ట్గా అవుతుంది, ఎక్కువ టోకెన్స్ రిలీజ్ అవుతాయి, ఎక్కువ లాభాలు కూడా సంపాదించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంత ఇంపార్టెంట్ అయిన స్కోర్ని పెంచుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ఇక్కడ మనం HCS స్కోర్ని పెంచుకోవాలి అంటే 3 మార్గాలు ఉన్నాయి. ఇవి రోజు చేస్తే మనకి ఆటోమేటిక్గా ఈ HCS score అనేది పెరుగుతూ ఉంటుంది. నెంబర్ 1, రెగ్యులర్గా మైనింగ్ చేస్తూ ఉండాలి. కుదిరితే 6కు 6 మైనింగ్ చేయాలి, కుదరలేదంటే మినిమం 5 మైనింగ్ అయినా సరే చేయాలి. రెండవది, బర్నింగ్ తగ్గించుకోవాలి. అంటే మీరు మైనింగ్ చేస్తున్నప్పుడు మీ పాయింట్స్ అనేది బర్న్ కాకుండా చూసుకోవాలి. మూడవది, మైనింగ్ రేట్ని ఎప్పుడు హైలో ఉండేలా చూసుకోవాలి. ఓకేనా? ఇది చాలా సింపుల్ కదా. ప్రతిరోజు 6 సెషన్స్ కంప్లీట్ చేయాలి. కుదరకపోతే 5 అయినా కంప్లీట్ చేయాలి, మర్చిపోకుండా. ఓకేనా? ఈ వెరిఫికేషన్ ITLG టోకెన్కి ఎందుకంత అవసరం? ఈ వెరిఫికేషన్ టోకెన్ గురించి మాత్రమే కాదు, ఈ ప్రాజెక్టు సక్సెస్ని కూడా ఈ వెరిఫికేషన్ మెరుగుపరుస్తుంది. ఈ వెరిఫికేషన్ వల్ల ఒక వ్యక్తి ఒక్క ఐడి కన్నా ఎక్కువ మల్టిపుల్ ఐడీస్ అనేది వేసుకొని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకునే అవకాశం అనేది ఇక్కడ ఉండదన్నమాట. అలాంటి తప్పు జరగకుండా ఈ సిస్టాన్ని కాపాడుతూ ఆ ఐడీస్ అనేది తీసిపారేస్తుంది అనమాట. అప్పుడే నిజంగా కష్టపడి మైనింగ్ చేస్తున్న మనలాంటి వాళ్లకు సరైన ప్రతిఫలం దక్కుతుంది. అప్పుడే టోకెన్ విలువ కూడా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ ఇంటర్లింక్ భవిష్యత్ ప్రణాళిక చూడండి. ఇప్పుడు వెరిఫికేషన్, తరువాత లిస్టింగ్, తర్వాత 2026లో అంటే 2026లో వీసా కార్డ్స్, అలాగే వేల కొద్ది పేమెంట్ పాయింట్స్ మనందరి ముందుకి వస్తున్నాయి. ఈ టోకెన్ ధరకు వచ్చేసరికి $1 నుంచి $3 వరకు. ఇది గుర్తుపెట్టుకోండి, గ్యారంటీ కాదు, అంచనా మాత్రమే. అలాగే మీ దగ్గరున్న వెరిఫై అయిన టోకెన్స్ ఎంత ఎక్కువగా ఉంటే మీ చేతికి వచ్చే అమౌంట్ అంత ఎక్కువగా ఉంటుంది. ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఒక విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీ నిర్లక్ష్యం వల్ల పోగొట్టుకున్న టోకెన్స్ మళ్ళీ లిస్టింగ్ తర్వాత సంపాదించుకోవాలి అంటే అది చాలా చాలా కష్టం. కాబట్టి బీ కేర్ఫుల్. ఇక చివరిగా మిమ్మల్ని మీరే ఒక ప్రశ్న వేసుకోండి. మీరు రోజుకి ఎన్ని సెషన్స్ పూర్తి చేస్తున్నారు?
6కి 6 చేస్తున్నారా లేదా కనీసం 5 అయినా చేస్తున్నారా అనేది ప్రశ్నించుకోండి. ఎందుకంటే మీ సమాధానం మీదే మీ భవిష్యత్తు సంపాదన ఆధారపడి ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.